అది ఓ ఎల్లవా, పండగ పని తీరిందా? చుట్టాలు అందరు వస్తుర్రా? ఆడవిలో చెప్పిర్రా పండగకు? మరి బోనాల పండుగ రేపు రేపు మరి అదా ఇదా ఇగో ఈ రకంగా అనుకుంటుంటారు ఊళ్ళల్లో. ఇక మరి అంత బాగానే ఉంది కానీ పండుగకు మరి ఎట్లా ఏంది ఏ కథ అంటే ఇంట్లో సామాను కావాలన్నా, ఇంట్లో ఉప్పు తొక్కు షటా పట ఎన్ని ఉంటాయి పండుగ అయితే వచ్చిన చుట్టాలకు వండి పెట్టాలన్నా. ఇక ఇదే తరికన మరి కౌసో నీసో వండుకుంటే మరి అల్లవెల్లిగడ్డ ఖచ్చితంగా వెయ్యాలి కాబట్టి ఇగో ఈ అల్లవెల్లిగడ్డ సల్లగుండా ఇగో ఈ రకంగా మేడ్చల్ల నకిలీ చేసి పాడు చేస్తుండట. ఏమైనా పాలు పతాకము ఎల్లిగడ్డలు తెస్తుండట, అలా మిక్సీలు వేస్తుండట, దాన్ని పడుతుండట, అల్లం కలర్ వస్తాడుగా ఏదో మీ కెమికల్ కలుపుతుండట. అరే రామా, ఇదేంద్ర గందరగోళము, ఈ ఇండ్ల నడుమ నువ్వే సకన గీదానికి కాబడ్డవు, జనాలని ఈ రకంగా ఆగం చేస్తున్నావు అని ఒకరు అడిగితే, లేదు లేదు నేను అంత కరెక్ట్గా చేసుకున్నా, నాకు అంత పర్మిషన్ ఉందని బెదిరిస్తుండట. అంటే చూడు అల్లం వెల్లిగడ్డ ఈ రకంగా కల్తీ చేసి జనాల పానాలతోటి ఏ రకంగా చెలగాట వాడుకుంటుర్రో, ఇంకా మీదంగా వాటికి ఏం చేయిందో ఏం లేదో మా కంపెనీ మంచిది అన్నట్టుగా ఇగో స్టిక్కర్ చూడు ఎట్లా తయారు చేసిరో. ఇగో గిసవంటి కథలు నడుస్తున్నాయి ఇలా మార్కెట్లో. జన ఇప్పటికైనా సోచాయించి ఓ జనాలు, ఇగో మేడ్చల్ జిల్లా అత్వెల్లిలా ఇగో గీ సకలలా నడుస్తుంది. ఇక మరి జనాలు సోచాయించి మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండకపోతే మీ పానం మీదకి మీరే కొని తెచ్చుకొని పాడు చేసుకుంటారు.